హాయ్ అండి. ఇప్పుడు నేను అయితే నా కాడ చీరలు లేవన్నమాట, అందుకే మా అత్తయ్య చీరలన్నీ తీసుకెళ్ళిపోతున్నాను. బీరువా మొత్తం ఖాళీ చేపిస్తున్నాను. పూజ చేసేటప్పుడు పట్టు చీరలు ఇలాంటి కాటన్ చీరలు కట్టుకుంటే బాగుంటుంది కాబట్టి ఇలా చీరలు అయితే చూపిస్తున్నాను. ఇగో చీరలు, ఎప్పుడు చీరలు లేవు చీరలు లేవు అని చెప్తూ చూడండి, బీరువా నిండా చీరలే ఉన్నాయి. సో ఇదిగోండి మా ఆడపడుచు ఇంకా ఖాళీ చేపిస్తుంది అనమాట బీరువా. మొత్తం చీరలే ఉన్నాయి కానీ చీరలు ఎప్పుడు చీరలు లేవు అని చెప్తుంది. పట్టు చీర, నీ పెళ్లి చీర అది.
నా పెళ్లి చీర.
ఇదే ఇదే నీ పెళ్లి చీర. ఇది మా ఆడపడుచు పెళ్లి చీర అనమాట. ఒక 30 ఇయర్స్, 40, 35 ఇయర్స్ అవుతుంది పెళ్లి చీర ఇది.
నా దగ్గర ఉంది పెళ్లి చీర.
అదే, ఇది నీ పెళ్లి చీర.
ఇది
అదే నాదే అది.
ఇదిగోండి పెళ్లి చీర. ఎన్ని సంవత్సరాలు అవుతుంది చెప్పు?
పెళ్ళయ్యే
ఒక 35 అవుతుందా? 30 సంవత్సరాలు అంటే
35 అవుతుంది.
అప్పుడు ఎంత? 40 రూపాయలు.
అంటే నేను పుట్టక మునుపు అయిందా పెళ్ళి? అయితే
పుట్టలేదు.
జానకమ్మ ఎక్కడ పుట్టింది?
అయితే ఒక 35, 33, 32 సంవత్సరాలు అవుతుందేమో. నా పెళ్ళి అయ్యి 20 సంవత్సరాలు అయిపోతుంది మరి. నా తన పెళ్లి చీర అనమాట అది. మొత్తం మెరూను, పింక్, పింక్ అండ్ మెరూను.
ఇలాంటి కంకులే.
అప్పుడులో చూడండి ఎంత పెద్ద పట్టు అంచుతో కొన్నారనమాట.
ఎంత? 40 రూపాయల చీర అప్పుడు. అవునమ్మా, అప్పుడు.
40 రూపీసా?
అప్పుడు సాపకే.
3000.
ఎంతగానే చీర అప్పుడులో చీరలు కొంచెం తక్కువ. సో తన బీరువా, నీ బీరువా చూపి చూడండి. ఇన్ని చీర మొన్నటిదాకా ఒక చీరల దుకాణం పెట్టింది. ఆ చీరల దుకాణం వల్ల తీసుకొచ్చేసి ఇక్కడ పెట్టుకుంది అనమాట. ఇవన్నీ చీరలే, పట్టు చీరలు, మామూలు చీరలు. సో ఇవన్నీ చీరలు అనమాట. ఇవన్నీ ఇప్పుడు నేనైతే నాకు కావాల్సిన చీరలన్నీ తీసుకెళ్తాను, పూజ చేస్తున్నప్పుడు కట్టుకోవచ్చు అనేసి. ఈ పిల్లలు చూడండి.
ఉండేదమ్మా, వంటలు అయిపోయినాయి.
సో ఏమేమి చీరలు అన్నీ తీసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. సో ఇదిగోండి, ఇవన్నీ నేను తీసుకున్న చీరలు పూజలు అయినప్పుడు కట్టుకోవడానికి అనమాట. ఇవి కాటన్ చీరలు. సో పూజ చేసేటప్పుడు బాగుంటాయి కదా. ఇవన్నీ వేరే వాళ్ళకి ఇవ్వాల్సిన చీరలు అనమాట. అంటే బీరువాలో ఉన్న అనవసరంగా పెట్టుకోవడం కన్నా వేరే వాళ్ళకి ఇస్తే కట్టుకుంటారు కదా. పట్టు చీర టైపు. ఈ పట్టు చీరలు అయితే కట్టుకోలేము అసలు.
మాది కట్టమ్మా.
ఇదైతే పిల్లలకి లంగావోణి హాఫ్ సారీ కుడదామని తీసుకున్నాము. వేరే వాళ్ళు పెట్టారంట. ఇంత పట్టు చీర కట్టదు కాబట్టి నాకు కూడా కట్టాలనిపించదు, హాఫ్ సారీ కుడతాను ఇది. సో ఇవన్నమాట.